సో మనకి Jamaica అంటే చాలా మందికి చాలా రకరకాల అనుభవాలు లేకపోతే రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. ఇక్కడ Jamaica లో కరెన్సీని డాలర్స్ అంటారు, జమైకన్ డాలర్స్ అంటారు అనమాట. ఇక్కడ హైయెస్ట్ డాలర్ కరెన్సీ నోట్ వచ్చి $5,000. ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు బట్టలు లేకుండా ఉన్నారు. కాకపోతే it shows their independence. So వాళ్ళకి బానిస బతుకుల్లోంచి విడుదల వచ్చింది అని చెప్పేసి అని వాళ్ళు పైకి చూస్తున్నట్టు అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము Jamaica లోని డౌన్ టౌన్ ఏరియా వైపు వెళ్తున్నాము. రాత్రి 7 దాటిందంటే ఇక్కడ ఎవరు రారంట. డే టైంలో ఏంటంటే కొంచెం సేఫ్, ఎందుకంటే బ్యాడ్ గైస్ పడుకొని ఉంటారు కాబట్టి అని చెప్పేసి అన్నారనమాట. ఇక్కడ మేజర్ జమైకన్ డౌన్ ఉండేవాడంట. సో అతన్ని అమెరికన్స్ వచ్చి ఇక్కడ అరెస్ట్ చేశారనమాట. 23 సంవత్సరాల పాటు జైల్లో వేశారంట.
Hi friends, this is RK and welcome to my world. మన ప్రపంచానికి స్వాగతం. ప్రస్తుతానికి నేను Jamaica లో ఉన్నాను. Welcome to Jamaica's capital city Kingston. So ఇది కింగ్స్టన్ సిటీ సెంటర్ ఏరియా ఇది. సో మనకి Jamaica అంటే చాలామందికి చాలా రకరకాల అనుభవాలు లేకపోతే రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. సో ఇది ప్రాపర్ సిటీ సెంటర్ అనమాట. సో ఇక్కడ చాలా డెవలప్ అయింది. ఇక్కడ మీకు రైట్ సైడ్లో స్టార్ బక్స్ కాఫీ కనిపిస్తుంది, బోల్డ్ అని, పిజ్జా హట్ అని రకరకాల బ్రాండెడ్ స్టోర్స్ ఉన్నాయి. ప్లస్ ఇక్కడ పక్కనే పోర్షే షోరూమ్ కూడా ఉంది. సో పోర్షే షోరూమ్ కూడా ఉందంటేనే అర్థమవుతుంది కదా సో ఇది ఎంత డెవలప్ అయిందనేది. So it's a proper developed city and proper developed country. So ఇది నిరుపేద దేశం ఎంత మాత్రం కాదు, it's a middle age economy. కాకపోతే ఇక్కడ మనకి రకరకాల వ్యక్తులు ఉన్నారనమాట. ఓన్లీ మంచి వాళ్ళే కాకుండా చెడ్డ వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో రకరకాల గ్యాంగ్స్ ఉన్నాయి, గ్యాంగ్ వార్స్ ఉన్నాయి. అందుకే ఇక్కడ క్రైమ్ అనేది చాలా ఎక్కువ. కాకపోతే మనలాంటి వాళ్ళకి, మనలాంటి విజిటర్స్కి ఎలాంటి ప్రాబ్లం జరగదంట. ఎందుకంటే వీళ్ళు కూడా టూరిస్టులకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారంట. It's a tourism based country. Plus అంతేకాకుండా వీళ్ళకి ఇక్కడ సెల్ఫ్ సఫిషియన్సీ ఉన్నది. వీళ్ళ శాండ్లో, వీళ్ళ మట్టిలో రకరకాల పంటలు పండుతాయి. సో షుగర్ కేన్ పండుతుంది. ప్లస్ అంతేకాకుండా వీళ్ళకి రకరకాల ఫ్రూట్స్ పండుతాయి, కొత్త కొత్త ఫ్రూట్స్ పండుతాయి. ప్లస్ రకరకాల వెజిటబుల్స్ పండుతాయి. అందుకే స్పానిష్ వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు కొట్లాడి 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 మొత్తానికి ఫైనల్లీ స్పానిష్ వాళ్ళ దగ్గర నుంచి బ్రిటిష్ వాళ్ళు దీన్ని టేక్ ఓవర్ చేసుకుని, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి ఫైనల్లీ వీళ్ళకి ఇండిపెండెన్స్ అనేది 1970sలో వచ్చిందనమాట. సో ఇలా వీళ్ళది మొత్తం కంప్లీట్ హిస్టరీ. సో ఇప్పుడు మనం ఇదంతా చూస్తుందంతా కూడా లేటెస్ట్ Jamaica. సో Jamaica లో మన క్రైమ్ జరగదా అంటే జరుగుతుంది. కానీ ఎవరికి మధ్య ఎవరు జరుగుతుంది? గ్యాంగ్ వార్స్ జరుగుతాయి, మాఫియాల మధ్యలో జరుగుతుంది. ప్లస్ ఎవరెవరైతే బ్యాడ్ పనులు చేస్తారో, చెడ్డ పనులు చేస్తారో అలాంటి వాళ్ళ వ్యక్తులకి మర్డర్స్ అనేది చాలా కామన్గా జరుగుతుంటాయి. కానీ మంచి వ్యక్తులకి, నార్మల్గా ఉండే హ్యూమన్ బీయింగ్స్కి, నార్మల్గా మనకు వచ్చే విజిటర్స్కి చాలా వరకు ఇక్కడ చాలా కేర్ఫుల్గానే ఉంటారంట. ఎందుకంటే మనం రఫ్ ఏరియాస్కి వెళ్ళం కాబట్టి అన్నారు. ఇదంతా కూడా సేఫ్ ఏరియా. మనం రఫ్ ఏరియా ఎలా ఉంటుంది అనేది డే టైంలో కాబట్టి ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను. మీకు దాంతో మీకు అర్థమవుతుంది వెళ్ళే దారి ఎలా ఉంది, ఇక్కడ బెస్ట్ ఏరియాస్ ఏంటి, వర్స్ట్ ఏరియాస్ ఏంటి, అన్నీ కూడా మీకు Jamaica అంతా ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. సో చూస్తూ ఉండండి.
ఇప్పుడు స్టార్ బక్స్కి వచ్చాము. స్టార్ బక్స్లో హాట్ చాక్లెట్ తీసుకున్నా, నీళ్ళకేమో కాఫీ తీసుకుంది. సో ఇది తాగే లోపల మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నా. ఇక్కడ Jamaica లో కరెన్సీని డాలర్స్ అంటారు, జమైకన్ డాలర్స్ అంటారు అనమాట. సో మనకి డాలర్ అనగానే మనకి 84 రూపాయలు యూఎస్ డాలర్. అదే మనకి బార్బడోస్ డాలర్ వచ్చి 42 రూపాయలు.
ఈస్టర్న్ కరేబియన్ డాలర్ వచ్చి 31 రూపాయి. అండ్ సింగపూర్ లేదా మనకి యుఎస్, మన ఆస్ట్రేలియా చూసుకుంటే 50 నుంచి 60 రూపాయల మధ్యలో ఉంటుంది ఒక డాలర్. ఇక్కడ హైయెస్ట్ డాలర్ కరెన్సీ నోట్ వచ్చి 5,000, 5,000 డాలర్లు. సో 5,000 డాలర్ల నోటు అంటే 5,000 డాలర్లు అంటే ఎంత అయి ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? సో ఊహించండి, 5,000 డాలర్లు అంటే 50,000, లక్ష రూపాయలు, 20 లక్షలు కాదు, కేవలం 2,500 రూపాయలు మన లెక్క ప్రకారం. 5,000 హైయెస్ట్, ఇది 2,000, ఇది 1,000, ఇది 500, 100 అండ్ 50. ఈ 50 అంటే మన లెక్క ప్రకారం 25 రూపాయలు అనుకోవచ్చు. సో ఒక యూఎస్ డాలర్కి 158.5 జమైకన్ డాలర్స్ వస్తాయి. So this is considered to be the lowest dollar currency in the world. ప్రపంచంలోనే అత్యంత లోయెస్ట్ డాలర్ కరెన్సీ. అంటే డాలర్ అనే పేరుతో మనకి వియత్నాంలో కానీ లేకపోతే లావోస్లో కానీ కంబోడియాలో కానీ అక్కడ డాంగ్స్ అని రకరకాల పేర్లతో ఉంటాయి, డాలర్స్ అని యూజ్ చేయరు. ఇక్కడ డాలర్ సింబల్ యూజ్ చేస్తూ మనకి డాలర్ సింబల్ ఉండి ప్లస్ డాలర్ కూడా పేరులో వాడుతూ ఇంత లోయెస్ట్ కరెన్సీ ఉంది జమైకన్ డాలర్స్ అన్నమాట. సో మన రూపాయి కంటే కూడా మన రూపాయలు మనకు ఒక రూపాయికి ఇక్కడ 2 డాలర్స్ వస్తాయి. సో అలా అనమాట. సో వీళ్ళ కరెన్సీ వాల్యూ తక్కువ ఉంది, కాకపోతే మంచి అడ్వాన్స్డ్ డెవలప్మెంట్ ఉంది. అండ్ చెప్పాను కదా, సో ఇక్కడ మంచి ఏరియాస్ ఉన్నాయి, రఫ్ ఏరియాస్ ఉన్నాయి. ఇప్పుడు మనం మంచి ఏరియాలో ఉన్నాము, రఫ్ ఏరియా ఎలా ఉందనేది కూడా వెళ్ళి ఒకసారి చూసుకుందాం. సో ఇవన్నీ కూడా జమైకన్ కరెన్సీ.
ఇప్పుడు ఎమాన్సిపేషన్ పార్క్ దగ్గరికి మళ్ళీ వచ్చా. మొన్న రాత్రి వీడియోలో చూసుకున్నారు కదా ఎమాన్సిపేషన్ పార్క్, ఎందుకంటే అది రాత్రి వేళ ఆ రోజే ఓపెన్ అయిందని 22 years అయిన సందర్భంగా మీకు ఆ ఎమాన్సిపేషన్ పార్క్ అనేది చూపించాను. కానీ ఆ రోజు ఒక స్పెషల్ స్టాచ్యూని చూపించడం కుదరలేదు. ఆ స్పెషల్ స్టాచ్యూ ఇక్కడ ఉంది చూడండి. సో ఇక్కడ ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు బట్టలు లేకుండా ఉన్నారు, కాకపోతే it shows their independence. So వాళ్ళకి బానిస బతుకుల్లోంచి విడుదల వచ్చింది అని చెప్పేసి అని వాళ్ళు పైకి చూస్తున్నట్టు అనమాట. ఆ దేవుడికి వాళ్ళు thanks చెప్తున్నట్టు. సో ఇక్కడ ఈ ఇమాన్సిపేషన్ పార్క్ అనేది బానిసలకి, అంటే బానిస బతుకుల్లోంచి బయటికి వచ్చిన వాళ్ళకి ఇమాన్సిపేషన్ డే సందర్భంగా వాళ్ళు క్రియేట్ చేసిన పార్క్ ఇది. ఆ పార్క్ ఎదురుగా ఇమాన్సిపేషన్ సింబల్ అనమాట. అంటే వాళ్ళు బానిస బతుకుల నుంచి విముక్తి కలిగింది అని చెప్పడానికి ఈ పర్టికులర్ స్టాచ్యూస్ అనేది ఇక్కడ పెట్టడం జరిగింది. It's one of the very famous statues. దాదాపు 22 సంవత్సరాలు అవుతుంది ఇది పెట్టి. ఇక్కడ ఇది పెట్టినప్పటి నుంచి it has become the most important location of Jamaica. And అక్కడ బ్యాక్ సైడ్ చూసుకుంటే development of bank of Jamaica అని ఉంది దీని ఆపోజిట్లోనే. ఆ బ్యాంక్లోనే మనకి ఇది it's a main bank of Jamaica. So అక్కడే మెయిన్ ఇక్కడ ఈ జమైకన్ డాలర్స్ అనేది ప్రింటింగ్ జరిగేది. So that is the main bank of Jamaica. So ఇక్కడ ఇది అంత సెంటర్ ఆఫ్ మనకి మెయిన్ బ్యాంక్ ఎదురుగానే ఉందంటేనే అర్థమవుతుంది కదా. This is in the absolutely heart of the city. This is in the New Kingston area of Jamaica. ఆ స్టాచ్యూ దగ్గరికి ఎక్కి మనం ఫొటోస్ దిగుదాము, పరిగెడదాం. అమ్మా, రెండే రెండు అడుగుల్లో వేస్తా ఇక్కడికి పైకి. So this shows the symbol of independence. So బానిస బతుకుల్లోంచి వాళ్ళకి విముక్తి కలిగింది అని చూపించడం అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము Jamaica లోని డౌన్ టౌన్ ఏరియా వైపు వెళ్తున్నాము. సో అదే మనకి గ్యాంగ్స్, వార్స్, ప్లస్ అంతేకాకుండా ఈ చెడ్డ పనులు చేసేవాళ్ళు, డ్రగ్ మాఫియా అవన్నీ కూడా ఉండే ఏరియా అదనమాట. సో రాత్రి వేళ అయితే ఖచ్చితంగా వెళ్ళలేము, డే టైం కాబట్టి ఆ లొకేషన్స్ ఎలా ఉంటాయి, ఇప్పటిదాకున్న సిటీ ఒక ఎత్తు, అక్కడికి వెళ్ళిన తర్వాత అది ఇంకో ఎత్తు అనమాట. సో అక్కడ మనుషులు ఎలా ఉంటారు, అక్కడ రోడ్లు ఎలా ఉంటాయి, అక్కడ బిల్డింగ్స్ ఎలా ఉంటాయి, అవన్నీ కూడా మనం చూసుకుందాం. ఇప్పుడు కనిపిస్తుందంతా కూడా ఎడ్యుకేషన్ మినిస్ట్రీ బిల్డింగ్. ఇది మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్. ఇంత ముందు దాకున్న బిల్డింగ్స్కి ఇప్పుడున్న బిల్డింగ్స్ మారిపోయాయి.
And it's going, this is just the beginning.
So it is just the start of the beginning of rough areas అంటున్నారు. సో ఎలా ఉంటాయి అనేది చూసుకుందాం.
Yeah. Places, houses and doors you see there.
చూస్తున్నారా ఇక్కడంతా కూడా ఎంత చెత్త చెత్త ఉందో ఈ లొకేషన్ అంతా కూడా. రాత్రి 7 దాటిందంటే ఇక్కడ ఎవరు రారంట. ఈ డే టైంలో ఏంటంటే కొంచెం సేఫ్, ఎందుకంటే బ్యాడ్ గైస్ పడుకొని ఉంటారు కాబట్టి అని చెప్పేసి అన్నారు అనమాట. సో ఎంత చెత్తగా ఉంది చూస్తున్నారా, ఇదంతా కూడా రఫ్ ఏరియాస్ అనమాట. So this is all downtown areas of Kingston. మామూలు చెత్త లేదు, మొత్తం చెత్త చెత్త ఉంది. రాత్రి వేళ అయితే అసలు మనం రాలేము, డే టైం కాబట్టి కొంచెం సేఫ్ అని చెప్పేసి అని తిరుగుతున్నాము. వీడియోస్ తీయడం కూడా ఎవరైనా చూస్తే కష్టం. చూస్తున్నారు ఎంత చెత్తగా ఉందో, ఇదంతా కూడా డౌన్ టౌన్ ఏరియా అంట.
This is the market, our main market, Coronation Market.
ఇది మెయిన్
This is where,
అంతా మార్కెట్ ఏరియా అంట. సో ఇక్కడికి మామూలుగా రైతులు వాళ్ళు పండించిన పంటలన్నీ తీసుకొచ్చి ఇక్కడ అమ్మేస్తారనమాట. మొత్తం లాట్ లాట్గా అమ్మితే ఆ తర్వాత వాళ్ళు ఇక్కడ రీటైల్లో అమ్ముతారనమాట. సో ఏరియా అంతా చాలా చెత్తగా ఉంది. ఇది వీడియో తీయడానికి కూడా కొంచెం చేతులు కింద పెట్టి తీయమని చెప్పారు.
hold it down, hold it down, hold
ఇక్కడ మేజర్ జమైకన్ డాన్ ఉండేవాడంట. సో అతన్ని అమెరికన్స్ వచ్చి ఇక్కడ అరెస్ట్ చేశారనమాట. 23 సంవత్సరాల పాటు జైల్లో వేశారంట. సో ఇదంతా కూడా చూస్తుంటే ఎంత దారుణంగా ఉంది, ఎంత దరిద్రంగా ఉంది చూడండి. సో బేసిక్లీ మంచి గుడ్ ఏరియాస్ చూసాము, బెస్ట్ ఏరియాస్ చూసాము, ఇది వర్స్ట్ అండ్ బ్యాడ్ ఏరియాస్ అనమాట. సో ఇలాంటి ఏరియాస్లోనే మనకి క్రైమ్ ఎక్కువ జరుగుతుంటుంది. సో ఈ ఏరియాస్కి రాత్రి వేళ ఖచ్చితంగా not allowed. Day టైంలో కూడా ఇతను తెలిసిన వ్యక్తి కాబట్టి కొంచెం తీసుకెళ్తున్నాడు. నార్మల్గా అయితే ఏ విజిటర్స్, టూరిస్టులు ఇక్కడికి రారనమాట. ఓన్లీ లోకల్ అండ్ మాఫియాకి సపోర్ట్ చేసే వాళ్ళు, లోకల్ వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉంటారు.
సో ఎంత చెత్తగా ఉంది చూడండి.
When we before,
ఒకప్పుడు మెయిన్ రైల్వే స్టేషన్ ఇది ఉండేదంట. ఎప్పుడైతే ఇక్కడ మాఫియా వాళ్ళు వచ్చి, రౌడీస్ గ్యాంగ్స్ అందరూ వచ్చి ఇక్కడ దీన్ని కబ్జా చేశారో ఈ ఏరియా, ఇది ఇప్పుడు దాదాపు గత 40 ఏళ్ళ నుంచి ఇది ఆపరేషన్లో లేదంట. సో ఇప్పుడు అంతా కూడా ఖాళీగా ఉందన్నమాట. ఇక్కడ రైల్వే ట్రాన్స్పోర్టేషన్ కూడా ఆపేశారు. లోకల్ వాళ్ళు కూడా భయపడే ఏరియా అన్నమాట ఇది. Dad is the one who is driving us through. So ఆయనకు మొత్తం, he is born and brought up here in Jamaica. So ఆయనకు మొత్తం ఏరియాస్ తెలుసు. సో ఇప్పుడే డౌన్ టౌన్ ఏరియా నుంచి మళ్ళీ అప్ టౌన్ ఏరియాస్కి వస్తున్నాం మనం. సో డౌన్ టౌన్ ఏరియాస్లో లోయర్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళు, అత్యంత నిరుపేదలు, అలాంటి వాళ్ళు ఉంటారనమాట. అలాంటి వాళ్ళే మాఫియాకి, రౌడీలకి, గూండాలకి హెల్ప్ చేస్తూ ఉంటారు. సో అప్ టౌన్ అంటే కొంచెం ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు, లేకపోతే రిచ్ పీపుల్ ఉండే ఏరియా అనమాట. సో ఆ ఏరియాస్లో మనకి సేఫ్గానే ఉంటుంది. సో ఇప్పుడు మనము ఆ ఏరియాకి వచ్చిన తర్వాత we are heading towards a harbour point, which is the seventh largest natural harbour in the world. ప్రపంచంలోనే ఏడో అత్యంత అతిపెద్ద హార్బర్ అనమాట. సో అది న్యాచురల్గా ఫామ్ అయిన హార్బర్. అది ఎలా ఉందనేది మనం చూసుకుందాం. సో ఇక్కడ మనకి షిప్స్ కనిపిస్తున్నాయి కదా, ఇదంతా కూడా హార్బర్ అనమాట. So this is the seventh largest natural harbour in the world అని చెప్తున్నారు. సో మనకి ఇదంతా కూడా,
can accommodate deep, deep, big ships.
so they can accommodate very huge, bigger and the larger ships అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. So it looks so beautiful. ఇదంతా కూడా మెరీనా ఏరియా. ప్లస్ అక్కడ చివరిలో మనకు కనిపించేది అక్కడ అది ఎయిర్పోర్ట్ ఏరియా అనమాట. అంతా కూడా న్యాచురల్గా ఫామ్ అయిన హార్బర్. అక్కడ ఒకతను షిప్ ఫిషింగ్ చేస్తున్నాడు, అది కూడా మనం చూడొచ్చు. ఇక్కడ కూడా ఫిషింగ్ చేసే వాళ్ళు కనిపిస్తున్నారు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. బోల్డ్ అని షిప్స్ కనిపిస్తున్నాయి, రెస్టారెంట్స్ కనిపిస్తున్నాయి, కాన్ఫరెన్స్ సెంటర్ కనిపిస్తుంది Jamaica.
So daily, all the time they will stop. Then you get
So this is one of the largest harbours in the world. And అక్కడ చివరిలో కనిపించేది అది, జూమ్ ఇన్ చేసుకుంటే కనిపించేది అది ఎయిర్పోర్ట్ ఏరియా అనమాట. సో ఎయిర్పోర్ట్ అనేది ఒక వేరే ఐలాండ్లో ఉన్నట్టు ఉంటుంది. సో ఇదంతా కనెక్ట్ అయ్యి ఉంటుంది కాజ్వేతో, కాకపోతే ఇంకో ఐలాండ్లో ఉన్నట్టు ఉంటుంది. అదంతా ఎయిర్పోర్ట్ ఏరియా. అక్కడ ఇప్పుడే ఒక ఫ్లైట్ ఒకటి ల్యాండ్ అవ్వబోతుంది చూడండి, మనకి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. ఎయిర్పోర్ట్ ఇక్కడే ఉంది కాబట్టి ఆ ఫ్లైట్ ల్యాండింగ్ అనేది చాలా స్మూత్గా, క్లియర్గా, నీట్గా కనిపిస్తుంది చూడండి.
అది కోసుకుంది.
Yes.
That
awesome ఉంది కదా, looks so nice.
Have to get something from the farm.
Runway అంతా కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది మనకి.
now only I'm seeing this.
Man,
Awesome,
<laughs> I think it's late also.
Beautiful.
get something called got the rush.
Late, yeah.
You go to the farm and get better.
పెద్ద చేపల్ని పట్టాలంటే ఇలా చిన్న చిన్న చేపల్ని ఎరగా వేస్తారంట. సో ఇది లైవ్ ఉన్న చేపని తీసుకొని ఎరగా వేసి వీళ్ళు ఇప్పుడు పెద్ద చేపను పడతారంట. ఏమో ఏదేదో చూస్తున్నా నేనైతే. చిన్న చేపని ఎరగ వేయడానికి లైవ్ చేపని ఎలా తీసుకుంటున్నాడు చూడండి.
It's sprat.
ఆ చేపను అగో దాంట్లో వేసి ఇప్పుడు పెద్ద చేపను పట్టబోతున్నాడు అనమాట.
Sprat. 1 and 2 sprat.
ఆ చేపని సముద్రంలోకి ఇసిరాడు ఎరవేసి. అది ఎప్పుడైతే వంగుతుందో అప్పుడు చేప, పెద్ద చేప పడ్డట్టు అనమాట. సో అలా పెద్ద చేప వచ్చినప్పుడు అప్పుడు దాన్ని పట్టుకొని వాళ్ళు క్యాచ్ చేసి తీసుకొస్తారంట. సో నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నా చేపలు పట్టడం అనేది. అంటే నేను ఎన్నోసార్లు చూశాను కానీ ఇలా పిక్చరైజ్ చేయడం ఇవన్నీ సముద్రం దగ్గర ఉండే వాళ్ళకి కామన్ ఏమో, నాకు చాలా తక్కువ అనమాట. It's a different story for me. ఇప్పుడే ఇంకొక విమానం కూడా ల్యాండ్ అవుతుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఈ విమానం ల్యాండింగ్ అనేది అల్టిమేట్గా కనిపిస్తుంది. ఎయిర్పోర్ట్ పక్కనే ఉంది, మనకి సముద్రానికి ఇంకో వైపు మనం ఉన్నాం కాబట్టి ఎంత చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా, బ్యూటిఫుల్గా ఉంది. నేను ఎంత ఎంజాయ్ చేస్తున్నారో మీరు కూడా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారనే కోరుకుంటున్నాను. ఎన్నిసార్లు మనం ఫ్లైట్ ప్రయాణం చేసినా సరే ఈ ఫ్లైట్ ల్యాండింగ్, టేక్ ఆఫ్ చూస్తుంటే భలే అనిపిస్తాయి కదా. నాకైతే చాలా బాగుంది. ఇక్కడ ప్రహరీ గోడలు, ఇంత హ్యూజ్ గోడ, చుట్టూరా ముళ్ళ కంప, ఇవన్నీ చూస్తుంటే అర్థమవుతుంది కదా ఇది జైల్ అనమాట, main central jail of Jamaica. So దాని వెనకాలనే మనకి మళ్ళీ అన్ని రఫ్ ఏరియాస్, సో ఇవన్నీ ఏరియాస్ కూడా కనిపిస్తున్నాయి. Sisters of Mercy of Jamaica అని చెప్పేసి అని రాస్తుంది. ఆల్ఫా ఫౌండేషన్ వాళ్ళది, 1980 నుంచి. This is one of the top girls high school in entire Jamaica అంట. సో Jamaica లోనే అతిపెద్ద టాప్ గర్ల్స్ హై స్కూల్ ఇది. సో దాని ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో చూసుకుంటే మనకి సబైనా పార్క్ స్టేడియం ఉంది. సో సబైనా పార్క్ క్రికెట్ స్టేడియంకి దాదాపు 94 సంవత్సరాల చరిత్ర ఉంది. ఇక్కడ ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ అనేది 1930లో అయింది. సో రీసెంట్గా 2021లో టెస్ట్ మ్యాచ్ అయింది, 2022లో ODI అయింది, బట్ 2024లో మేలో T20 match కూడా కండక్ట్ చేశారు. సో ఇక్కడ T20 matches, one day matches and test matches అన్నీ కూడా కండక్ట్ చేస్తున్నారు. ఇప్పటిదాకా డౌన్ టౌన్ ఏరియా చూసాం కదా, ఇప్పుడు మనము అప్ స్కేల్ ఏరియాకి వెళ్తున్నాం అనమాట. So these are one of the most richest places of Jamaica. So ఈ ఏరియా అంతా ఎలా ఉందనేది మీకు టైం ల్యాప్స్ ఆన్ చేస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తుందంతా కూడా జాక్స్ హిల్ ఏరియా. ఈ రైట్ సైడ్లో కనిపించే building, she is the only prime minister of Jamaica అనమాట. So only women prime minister, female prime minister. So చాలామంది మేల్ ప్రైమ్ మినిస్టర్స్ ఉన్నారు కానీ ఫీమేల్ ప్రైమ్ మినిస్టర్ ఉన్న ఏకైక వ్యక్తి తన యొక్క ఇల్లు ఇది. మొన్నటి వీడియోలో మనము బెవర్లీ హిల్స్ చూసుకున్నాం కదా, ఇప్పుడు ఇదంతా కూడా జాక్స్ హిల్ ఏరియా. సో ఇదంతా కూడా one of the most richest and expensive houses ఉండే ప్లేస్ అనమాట. So most rich Jamaicans and expats మాత్రమే ఈ ఏరియాలో ఉంటారంట. సో ఈ ఏరియా మనం చూస్తున్నాం ఇప్పుడు. సో దీన్ని మళ్ళీ నేను ఎక్కడ వీలైతే అక్కడ నేను టైం ల్యాప్స్లో ఆన్ చేస్తాను. సో చూసి ఇదంతా కూడా అప్స్కేల్ ఏరియా అనమాట. అప్స్కేల్కి డౌన్ టౌన్కి ఎంత డిఫరెన్స్ ఉందనే చూసారా. So best and good places చూసాం, Bad and worst places చూసాం. So you have Jamaica has full of everything. It has the best and it has the worst. Friends, నేను ఇప్పుడు Jacks Hill and Cherry Garden ఏరియాకి వచ్చా. సో జాక్స్ హిల్ దాటిన తర్వాత వెంటనే చెరీ గార్డెన్ వచ్చింది. సో ఇదంతా కూడా కొండపైన ఉందన్నమాట. సో ఇదంతా కూడా అప్స్కేల్ ఏరియా. సో ఇక్కడ మనకి బాగా పైసలు ఉన్న వాళ్ళు ప్లస్ మంచి ఎక్స్పాట్స్ మాత్రమే ఇక్కడ ఉంటారనమాట. సో మీరు అటువైపు చూసుకుంటే మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది మనకి ఇక్కడ నుంచి. సో కింగ్స్టన్ ఏరియా, మనకి బీచ్, పోర్ట్స్మౌత్ బీచ్ ప్లస్ సముద్రం, everything. So it looks so beautiful. And obviously ఎక్కడైతే హైట్స్లో ఉంటుందో, ఎక్కడైతే మీకు ఇక్కడ నీట్గా ఉన్నాయి, క్లీన్గా ఉన్నాయి. సో మనకి డౌన్ టౌన్ ఏరియాలో చూసుకున్నాము ఎంత దరిద్రంగా ఉన్నాయి, ఎంత దారుణంగా ఉన్నాయి, మనకి చెత్త చెత్తగా ఉన్న ఇల్లు. So basically Jamaica has everything. So మనకి best places, worst places, everything. So మనము మంచి మంచి బెస్ట్ పాసిబుల్ ప్లేసెస్లో ఉంటూ మనకు ఎలాంటి రఫ్ ఏరియాస్కి వెళ్ళకపోతే మనం చాలా సేఫ్గా ఉంటాం అనమాట. So Jamaica is known for sprinters. So world's best sprinters. Men స్ప్రింటర్స్లో మనకి ఉసేన్ బోల్ట్ ఉన్నారు. అండ్ then షెలియాన్ ఫ్రేజర్ అని చెప్పేసి అని women sprinter. So she is the best women sprinter in the world. So Jamaica is known for sprinters. So వాళ్ళు పరిగెత్తడంలో సూపర్ ఫాస్ట్ ఉంటారు. అండ్ they are వాళ్ళకి బై జీన్స్లోనే పరిగెత్తడానికి వాళ్ళకంత అది ఉంటుందన్నమాట. So they have that in their blood and genes. So ఇక్కడికి ఈవెన్ అమెరికా నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ అవుతూ ఉంటారు Jamaica లో. So that is the plus point అనమాట. సో Jamaica టోటల్ పాపులేషన్ వచ్చి అరౌండ్ 2.8 మిలియన్, 28 లక్షల మంది ఉన్నారు. అండ్ ఇక్కడ మనకి దాదాపు ఒక 10% ఇండియన్స్ కూడా ఉన్నారు. సో ఆ ఇండియన్స్ కూడా వీళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో వచ్చి సెటిల్ అయిన వాళ్ళే. సో ఇక్కడ మ్యాక్సిమం మనకి స్పానిష్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఫస్ట్ స్టార్ట్ అయింది, దాని తర్వాత ఇంగ్లీష్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వచ్చింది. సో బ్రిటిషర్స్ మెయింటైన్ చేశారు కాబట్టి ఇక్కడ మ్యాక్సిమం అందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడుతూ ఉంటారు. సో స్పానిష్ వాళ్ళు వెళ్ళిపోయారు, స్పానిష్ వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ తగ్గిపోయింది కాబట్టి సో ఇక్కడ మ్యాక్సిమం అందరూ ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువ ఉంటారు. కాకపోతే కొంతమంది మనకి స్పానిష్ వాళ్ళు కూడా ఇక్కడ తారసపడుతూ ఉంటారు అనమాట. So this is what I have explored in Jamaica. ఇదంతా కూడా అప్స్కేల్ ఏరియా చూసుకోండి, బిల్డింగ్స్ అన్ని ఎంత బాగున్నాయో. So clear differentiation, clear demarcation అనేది చేసుకోవచ్చు మనకి అప్స్కేల్ ఏరియాకి, డౌన్ స్కేల్ ఏరియాకి are down town ఏరియాకి. సో మామూలుగా మనకి ప్రతి సిటీ సెంటర్లో డౌన్ టౌన్ అంటే అది ఒక సిటీ సెంటర్ అనమాట. కానీ ఇప్పుడు డౌన్ టౌన్ అంటేనే ఇక్కడ అంతా దారుణంగా అయిపోయింది. అక్కడ ఏవైతే షాప్స్ ఉన్నాయో అవన్నీ కూడా 4-4:30కే క్లోజ్ చేసేస్తారంట. ఎందుకంటే రాత్రి వేళ అయితే వాళ్ళకు కూడా డేంజర్ అనే ఉద్దేశంతో. సో ఎవ్వరు కూడా అవైలబుల్ ఉండరంట. నెక్స్ట్ ఉసేన్ బోల్ట్ది ఒక రెస్టారెంట్ ఉంది. సో ఆ రెస్టారెంట్ ఎలా ఉందనేది మనం చూసుకుందాం. అండ్ దాంతో మనం ఈ వీడియో కంప్లీట్ చేసేద్దాం. సో చూసిందంతా నచ్చింది కదా, సో మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్స్లో తెలియజేయండి.
Usain Bolt restaurant దగ్గరకు వచ్చేసా. సో బోల్ట్ ఫర్ ఎవర్ అని చెప్పేసి అని ఆయనది ఒక రెస్టారెంట్ ఉందన్నమాట. సో హీఈస్ not just Jamaica కే కాకుండా ప్యూమాకి he is the brand ambassador అనమాట. So he is the world's fastest sprinter అనమాట. So obviously fastest sprinter, fastest runner అంటే ఆబ్వియస్లీ మంచి షూస్ ఉండాలి కదా. అప్పటిదాకా నైకి డామినేషన్ ఉంటే నైకి డామినేషన్ని తగ్గించేసి పూమాని తీసుకుని వచ్చి పెట్టడానిలో ఈయన చాలా మంచి పెద్ద పాత్ర వహించాడు. ఎందుకంటే he has always been the ambassador for Puma and he is the lifetime ambassador for Puma and he still even the fastest runner in the world. Plus అంతేకాకుండా ఆయన రెస్టారెంట్ ఇక్కడ ఉంది, ఆయన రెస్టారెంట్ రన్ చేసుకుంటున్నాడు ఇప్పుడు. And he is become an expat and ఇక్కడ యూఎస్లో ఉంటూ ఉంటాడు. సో అతని ఇల్లు, అతను ఉండే ఏరియా అవన్నీ కూడా చూసుకున్నాము. సో డెఫినెట్లీ Jamaica కి మంచి పేరు తీసుకొచ్చి పెట్టాడు. ప్లస్ ప్రపంచ మట్టంలో తన పేరు తీసుకొచ్చాడు. ఎందుకంటే బోల్డ్ అని ఒలింపిక్స్ మెడల్స్ గెలిచాడు. ప్లస్ సిమిలర్లీ షెలీ అండ్ ఫ్రేజర్ కూడా, తను కూడా విమెన్స్లో అలాగే తను కూడా బోల్డ్ అని మెడల్స్ తీసుకొచ్చి, సో రన్నింగ్ అంటేనే, ట్రాక్ అండ్ ఫీల్డ్ అంటేనే మనకి Jamaica గుర్తొచ్చేలాగా వీళ్ళు తీసుకొచ్చి పెట్టారనమాట. సో వీళ్ళు వీళ్ళ దేశానికి గర్వకారణం. So that's how it is. And ఇలా నా ప్రయాణం సాగింది Jamaica లో. నెక్స్ట్ మనము సెయింట్ మార్టిన్కి వెళ్ళి అక్కడ మల్టిపుల్ కంట్రీస్కి వెళ్ళబోతున్నాము. సో మీకు ఎలా అనిపించింది నా జర్నీ అంతా అనేది కమెంట్స్లో తెలియజేయండి. This is RK signing off. Take care. Bye.